ఓం గం గణపతియే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా ఇది ఒక విధంగా విచిత్రమైనటువంటి అంశమని చెప్పవచ్చండి. ఎలాగంటే ఇది సమాజంలో జరుగుతున్నదే. అది ఎలాగంటే ఒక డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు కలిగినటువంటి ఒక వృద్ధ వయసు వచ్చినటువంటి మగవాడు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు కలిగినటువంటి అమ్మాయిని కావాలని కోరుకోవడం, ఆమెతో వివాహం చేసుకోవడానికి ఇష్టపడడం అనేది కొన్ని ప్రాంతాల్లో చూస్తుంటామండి. ఎందుకంటే ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు కలిగినటువంటి వృద్ధుడికి ఎక్కువ ఆస్తులు ఉంటాయి. తన మొదటి భార్య లేదా రెండో భార్య చనిపోయి ఉంటుంది. కానీ ఆస్తిపాస్తులు చూసుకోవడానికి కానీ, ఇతనిలో ఉన్నటువంటి కామ క్రోధమైనటువంటి కొన్ని కామ కోరికలు తీర్చడానికి కానీ ఒకరికి అవసరం అవుతుందన్న ఉద్దేశంతో పేద కుటుంబానికి చెందినటువంటి తక్కువ వయసులో ఉన్నటువంటి ఒక అమ్మాయిని ఇంత డబ్బులు ఇస్తామని ఎరేసి పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారి జాతకాలను మనం పరిశీలించగలిగితే ఇలాంటి వృద్ధులకి డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు అయినా కానీ వారి కామ కోరికలు ఎలా ఉంటాయంటే స్టెరాయిడ్ని వాడితే ఏ విధంగానే విజృంభిస్తారో అలాంటి కామ కోరికలు కలిగి ఉంటారండి. అది ఎలాగా అంటే వారి జాతకాన్ని మనం ముందర పెట్టుకొని చూసినట్లయితే, పరిశీలిస్తే వారి జాతక చక్రంలో త్రికోణ స్థానాలు అంటే ఒకటవ ఇంట్లో కానీ, ఐదో ఇంట్లో కానీ, తొమ్మిదో ఇంట్లో తప్పనిసరిగా శుక్రగ్రహం అనేది ఉంటుందండి. అలా శుక్రగ్రహం ఉంటూ ఆ యొక్క జాతకునికి రెండవ ఇంట్లోనూ, ఏడవ ఇంట్లోనూ, పదో ఇంట్లోనూ బలమైన గ్రహాలు కానీ కూర్చొనుండి ఈ యొక్క శుక్రగ్రహము అలాగే ఈ యొక్క రెండు ఏడు పది సంబంధమైన బలమైన గ్రహాలు రెండు ఎప్పుడైనా కలిసి పదో ఇంట్లో కానీ కూర్చొని ఉంటే వారికి ఇలాంటి విపరీతమైన కోరికలు వస్తాయండి. రే ముసలోడు కదరా నువ్వు, నీకేంట్రా ఇరవై సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావంటే, ఏ నీకేం తెలుసు గుమ్మడు, నా కోరికలు ఎవరు తీరుస్తారు, నా ఆస్తులు ఎవరు అనుభవిస్తారు అంటాడు. ఇలాంటి విచిత్ర పోకడలతో వివాహం చేసుకోవడానికి కొంతమంది పేదవాళ్ళు ఇంకేం చేస్తారు, సరేలే వాడు కొన్ని రోజుల తర్వాత పోతాడు, ఈ ఆస్తిపాస్తులను మనం అనుభవించవచ్చు, మళ్ళీ కానీ ఇంకొక వివాహం చేసుకోవచ్చు అనే ఉద్దేశాన్ని కలిగి కూడా కొంతమంది ముందుకెళ్తుంటారు. కొంతమంది ససేమిరా కాదని కూడా అంటారు. అయితే ఒక మగవాని జాతకంలో వృద్ధుడైనా కానీ ఇలాంటి అమరికలు కానీ జాతక చక్రంలో ఉంటే తప్పనిసరిగా వారు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు అయినా కానీ కామ కేలీలలో ఎక్కువగా విజృంభణ కలిగి పేదవారినో లేదా వారికి నచ్చినటువంటి తక్కువ కులంలో ఉన్నటువంటి వారినో తక్కువ వయసులో ఉన్నటువంటి వారిని వివాహం చేసుకోవడానికి ఇష్టపడతారు. అలాగే మనం ఇప్పుడు టీవీలోను సీరియల్లో కూడా చూస్తుంటాం ఇలాంటివి కొన్ని విచిత్రమైన సంఘటనలు. అదేమిటంటే పక్కింటి వాని యొక్క భార్యని చూసి ఆమె ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. భర్తని చంపేసి ఇప్పుడు మనం నేరాలు ఘోరాలు చూస్తున్నాం, ఆమె ఈమెకి ఇష్టపడితే తీసుకెళ్లి పెళ్లి చేసుకుని బిడ్డలు కనిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారి జాతకాలను కూడా మనం పరిశీలించవచ్చు. ఎందుకు జరిగింది ఇలాగా అంటే సినిమాల్లో టీవీలో చూస్తున్నట్టే పక్కింటి వాని యొక్క భార్యని ఒక అతను చూసి ఆమె వ్యామోహించి ఆమె ఇతని వైపు రప్పించుకొని వశీకరణ చేసుకుని ఆ తర్వాత ఏం చేస్తాడు, తీసుకెళ్లి తెలియకుండా వేసిపోయి అక్కడ పెళ్లి చేసుకోవడం కూడా జరుగుతా ఉంది. ఎందుకు జరుగుతూ ఉంది ఇలాంటి సందర్భాలంటే దీన్ని కూడాను జ్యోతిష్య శాస్త్రంలో జాతకాలు పరిశీలన చేస్తే కొన్ని అర్థమవుతున్నాయి. అదేమిటంటే ఒక ఒక మగవాని యొక్క జాతకంలో రెండవ ఇంట్లో కానీ ఏడో ఇంట్లో కానీ శుక్రగ్రహం పడి, అలాగే రెండవ ఇంట్లోనూ లేదా ఏడో ఇంట్లోనూ శని కుజులు కలిసి ఉన్నట్లయితే ఇలాంటి ఇబ్బందులు వస్తాయని చెప్తుంది. అంటే శని కుజుల యొక్క దృష్టి రెండు ఏడు స్థానాల్లో ఉన్నటువంటి శుక్రుని మీద పడినప్పుడు కానీ, లేదా శని యొక్క దృష్టి కలత్ర స్థానం మీద పడినప్పుడు కానీ, లేదా కుజుని యొక్క దృష్టి ఏడవ స్థానంలో ఉన్నట్టు శుక్రుని మీద పడినప్పుడు కానీ ఇలాంటి విపరీతాలు జరుగుతాయి. పరస్త్రీలతో, పరుని యొక్క భార్యతోనే ఇతను సంభోగం చెందడం, ఆ తర్వాత వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం, మొదటి భార్య మొదటి భర్తని ఆమె వదిలేయడం కూడా జరుగుతాం. ఇవన్నీ కూడా విచిత్రమైనటువంటి వివాహాలని చెప్పాలి. పూర్వమంతా దీన్ని రాక్షసి వివాహాలు అనేవారు. అలాంటివి జరుగుతున్నాయి. అందుకని ముందుగానే ఒకవేళ వివాహం చేసుకునే మునిపే ఇలాంటివన్నీ పరిశీలన చేసుకున్నారనుకోండి, ఓహో ఇతని జాతకంలో ఇది ఉంది అంటే రెండో ఇంట్లో లేదా ఏడో ఇంట్లో శని కుజులు కలిసి ఉన్నా, లేదా రెండో ఇంట్లో ఏడో ఇంట్లో శుక్రుడుండి ఆ యొక్క శుక్రుని శని కుజులు చూస్తున్నా, అలాంటి సమయంలో అంటే శనికి కుజునికి మూడు మూడు దృష్టిలు ఉంటాయి. శని భగవానికి మూడవ దృష్టి, ఏడవ దృష్టి, పదవ దృష్టి ఉంటుంది. కుజ భగవానికి నాలుగో దృష్టి, ఎనిమిదవ దృష్టి, ఏడవ దృష్టి ఉంటుంది. ఇవన్నీ గమనించాలి. ఈ దృష్టిలు పడితే ఒకే దృష్టి చూసారనుకో, ఆ ఒక గ్రహము ఏడవ దృష్టితోనే కదా చూస్తుందని కానీ చూసారా మీరు పప్పులో కాలేసినట్టు. ఇవన్నీ కూడా పరిశీలన చేసి ఇతని జాతకంలో ఇలా ఉంది కనుక ఇతను డేంజర్ అనేసి వదిలించుకోవడమే మేలు.
అంటే కొన్ని జాతకాలు అలా పడతాయి. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాల వల్ల, పుణ్యాల వల్ల ఈ జన్మలో డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఇది అనిపిస్తూ వస్తుంటాయి. ఆ జాతకంలో ఆ గ్రహాలు పడతాయి. అప్పుడు ఎవరు ఏం చేయలేరు, భగవంతుని యొక్క సృష్టి అది. కానీ మనం ముందుగా తెలుసుకోగలిగే మార్గదర్శకంగా ఈ జ్యోతిష్ శాస్త్రం మనకి అమర్చింది. మాలాంటి సిద్ధాంతుల్ని, గొప్ప గొప్ప పండితుల్ని, ప్రపంచమంతా ఎంతో మంది గొప్ప పండితులు ఉన్నారు. మీరు ఆ ఫీజు కట్టాలనే ఉద్దేశంతో ఏదో జరిగిందిలే, కలిసిపోతుందిలే, భగవంతుడు అనుకున్నాడు జరిగిపోతుందిలే అంటే ఎవరు మార్చలేరు. మేము ఇచ్చేది నేను సూచన ప్రమాణాలుగా తీసుకుని అలా పోకుండా పక్కకి వెళ్తే భగవంతుడు ఇచ్చినటువంటి కొన్నింటిని మనం చక్కగా కొద్దిగా మార్చుకునే మార్గంగా మేము చెప్పే సూచనలు మీకు ఉపయోగపడతాయి, అంతే. మరో అంశంతో మరో ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి సంగతులతో మళ్ళీ కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్. చాలా మంది ఈ సమాజంలో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవడము, లేదా రిజిస్ట్రేషన్ ద్వారా మ్యారేజ్ చేసుకోవడము, లవ్ చేసి మ్యారేజ్ చేసుకోవడము, ఇంట్లో వారికి తెలియకుండా లేచిపోవడము, ఇలాంటివన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయండి. అయితే.